సంతృప్తి. ఒకరోజు ఒక సాధువు ఊళ్ళు తిరుగుతూ ఒక గొప్ప రాజ్యానికి రాజధానిగా ఉన్న ప్రదేశాన్ని చేరుకున్నాడు. అక్కడి వీధుల్లో నడుస్తుంటే నేలపై పడి ఉన్న నాణెం ఒకటి అతడి కంటపడింది. వంగి చేతుల్లోకి తీసుకున్నాడు. కానీ ఆ నాణెం వల్ల అతడికి ఏం ఉపయోగం లేదు. ఉపయోగం లేకపోవటం కాదు, అవసరం కూడా లేదు. తన దగ్గర ఉన్నవేవో ఉన్నాయి, అవి చాలు. ఆ నాణెం వల్ల కొత్తగా వచ్చే దినుసుల గురించి అతడు ఆలోచించటం లేదు. అందువల్ల ఆ నాణ్యాన్ని ఎవరికైనా ఇవ్వాలి అనుకున్నాడు. దాని అవసరం ఉన్న వాళ్ళ కోసం రోజంతా వెతికాడు. ఎవ్వరూ కనిపించలేదు. చివరికి చిరిగిన బట్టలతో కొందరు ఎదురైనా వాళ్ళు కూడా సంతోషంగానే ఉన్నారు తప్ప ఎవరిని చెయ్యి చాచి అడగట్లేదు. సాధువుకు సంతోషం వేసింది. ప్రజలు తృప్తిగా ఉండడం అతడికి సంతోషాన్ని ఇచ్చింది. ఆ రాత్రి అక్కడే ఒక చోట విశ్రమించాడు. తెల్లారి సాధువు నిద్ర లేవగానే ఆ దేశాన్ని పాలిస్తున్న రాజు తన సైన్యంతో పక్క రాజ్యంపై దండెత్తుతూ వెళుతూ కనిపించాడు. అతడి బలగాలు సాధువు ఉన్న చోటుకు రాగానే రాజు వారికి ఆగమని సైగ చేసి రథం నుంచి కిందకి దిగి సాధువుకి నమస్కరించాడు. ఓ మహానుభావ, రాజ్య విస్తరణ కోసం నేను దండయాత్రకు వెళుతున్నాను, నాకు విజయం కలగాలని ఆశీర్వదించండి అని కోరాడు. సాధువు తనకు దొరికిన నాణ్యాన్ని ఆ రాజులో పెట్టాడు. అది చూసిన రాజు ఆశ్చర్యపోయి ఏమిటి దీని అర్థం అన్నట్లు సాధువు వైపు చూశాడు. సాధువు చిన్నగా నవ్వి, ఓ మహారాజా, ఈ నాణెం మీ రాజ్యంలోనే నాకు దొరికింది. దీని అవసరం నాకు లేకపోవటంతో అవసరం ఉన్న వాళ్లకు ఇవ్వాలని నిన్నటి రోజంతా వెతికాను. అలాంటి వాళ్ళు ఒక్కరూ కనిపించలేదు. అంతా సంతృప్తిగా కనిపించారు. ఉన్నదానితో సంతృప్తి చెందకుండా ఇంకా ఏదో కావాలని ఆరాటపడుతున్న వ్యక్తి మీరొక్కరే కనిపిస్తున్నారు. అందుకే ఈ నాణెం మీకు ఇచ్చాను అని చెప్పాడు. రాజు అంతరార్థం గ్రహించాడు. దండయాత్ర ఆలోచనను విరమించుకుని వెనుదిరిగాడు. నిరంతరం లేని దానికోసం ఆరాటపడుతూ ఉంటే ఉన్నదాన్ని అనుభవించే భాగ్యాన్ని కోల్పోతాం. ఆ భాగ్యం సంతృప్తి లేనివాడు ఎంత ఉన్నా ఏమీ లేనివాడి కిందే లెక్క అని మనకి రాజ్యంలో ఉన్న వాళ్ళందరూ తృప్తిగా ఉన్నారు, కానీ రాజుకు మాత్రం తృప్తి లేక ఇంకా విస్తరణ కోసం దండయాత్రకు బయలుదేరాడు అని స్వామీజీ తెలుసుకుని ఆ రూపాయి ఆయన చేతిలో పెట్టాడు. ఆ రాజు ఆయన మాటలకు మరి అర్థం చేసుకున్నాడు, మాటల్లో ఉన్నదాన్ని. మరి రాజు అన్నాక దండయాత్రలు చేయకుండా ఎట్లా, విజయం సాధించకుండా ఎట్లా అని అనకుండా అర్థం చేసుకుని వెనుదిరిగి సంతృప్తిగా వెళ్ళాడు. ఇది ఈరోజు సంతృప్తిగా ఉన్నవాడు ఎప్పుడు కూడా ఆనందంగా హాయిగా ఉంటాడు అని ఈ కథ ద్వారా తెలుసుకున్నాం. సర్వే జనా సుఖినో భవంతు.
సంతృప్తికి మించిన సంపద లేదు.